శానిటరీ ప్యాడ్స్ వాడడం వల్ల మరోవైపు పర్యావరణానికి కూడా ఎంతో నష్టం జరుగుతోంది. Menstruation is a celebration అంటున్నారు భాను గారు. రెడ్ ఎక్స్ప్రెస్ హైజీన్ ద్వారా మీరు ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు?
పెద్ద మనిషి ఆహ్, అవ్వబోయే పిల్లలకి ఎలా వాళ్ళకి చెప్పాలి?
ఏ ఏం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మీరు ఈ అవేర్నెస్ కోసం?
అవేర్‌నెస్ ముఖ్యంగా ఏంటంటేనండి, హైజీన్ కోసం. అంటే వాళ్ళు పీరియడ్స్ సమయంలో
ఈ red express hygiene dot com open చేయగానే నాకు హై ప్యాడ్స్ కనిపించాయి అన్నమాట.
రోడ్డు సంచారం చేసేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఒక పొయ్యి పెట్టుకొని రొట్టెలు కాలుస్తూ ఉంటారు. కింద బూడిద మిగిలిపోతుంది కదా! అది గోరువెచ్చగా ఉన్నప్పుడు
పీరియడ్స్ ఇష్యూ వల్ల డ్రాప్ అవుట్స్ పెరిగిపోతున్నాయి గర్ల్స్లో. దాని మీద కూడా మీరు వర్క్ చేస్తున్నారు కదా, ఏదైనా మిమ్మల్ని కదిలించిన సంఘటన ఉందా?
గవర్నమెంట్ స్కూల్‌కి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు వీటికి గమ్ లేదా, గమ్ లేదా అని అడుగుతున్నారనమాట. లేదు నాన్న, గమ్ ఏం లేదు. మీ ప్యాంటీకి జస్ట్ ఇలా స్నాప్ చేయడమే. జస్ట్ అయిపోగానే మీరు వాష్ చేసుకోవడమే. బయట ఎండలో ఆరేసేసుకోండి. అంతే, ఇది చాలా సింపుల్ అంటే చాలామంది.
భానుగారు, మీకు సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు వచ్చింది కదా, దేనికి అవార్డు ఇచ్చింది?
గ్రామాలయ అనే సంస్థ గత ముప్పై, నలభై సంవత్సరాల నుంచి శానిటేషన్ మీద వర్క్ చేస్తున్నారు. ఆ గ్రామాలయ అనే సంస్థ ఏంటంటే
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. మనం అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి చెందుతున్నాం, కానీ ఇప్పటికీ మెన్స్ట్రుయేషన్ పీరియడ్స్ గురించి మాట్లాడడానికి మాత్రం ఆలోచిస్తున్నాం. మన ఇంట్లో అమ్మ, అక్క, చెల్లి అందరూ ఉంటారు, కానీ చాలామంది మగవాళ్ళు ఈ పీరియడ్స్ అనేది ఆడవాళ్లకు సంబంధించిన విషయం అని మాత్రమే అనుకుంటారు. అయితే శానిటరీ ప్యాడ్స్ వాడడం వల్ల మరోవైపు పర్యావరణానికి కూడా ఎంతో నష్టం జరుగుతోంది. దీని మీద చాలామందికి అవేర్నెస్ ఉండట్లేదు. అసలు Menstruation is a Celebration అంటున్నారు హైదరాబాద్కు చెందిన Naga Venkata Bhanu గారు. ఆవిడ ఈ పీరియడ్స్ మీద ఎంతో వర్క్ చేస్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ముఖ్యంగా రీయూజబుల్ ప్యాడ్స్ కావచ్చు, అలాగే ఈ పీరియడ్స్కి సంబంధించి పజిల్స్, క్విజ్, ఎంటర్టైన్మెంట్ ఇలా ఎన్నో కార్యక్రమాల్ని ఆవిడ చేపడుతూ అందరిలో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. తను చేస్తున్న సేవా కార్యక్రమాల్ని గుర్తించి సెంట్రల్ గవర్నమెంట్ జాతీయ అవార్డుతో ఆవిడ్ని సత్కరించడం అనేది జరిగింది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు భాను గారు. ఆవిడ మరెవరో కాదు, Red Express Hygiene Organisation founder. ఆవిడతో మాట్లాడి ఎందుకు మెన్స్ట్రువేషన్ గురించి ఆవిడ ఇంత వర్క్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. నమస్తే భాను గారు.
నమస్కారం అండి.
ముందుగా కంగ్రాచులేషన్స్ అండి.
Thank you so much అండి.
నేషనల్ అవార్డు అందుకున్నారంటే చిన్న విషయం కాదు. అసలు ఈ మెన్స్ట్రువేషన్ మీద వర్క్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చిందండి?
యాక్చువల్‌గా నేను పుట్టి పెరిగిన ప్రాంతం వచ్చి ఆహ్, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. అక్కడ ఏం చేస్తారంటే, ఇప్పుడు రెగ్యులర్‌గా మనం ఆహ్, అన్ని పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకుంటాం కదండి, పుట్టినరోజులు పెళ్లి రోజులు అలా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అలాగే పాప పెద్ద మనిషి అయినప్పుడు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ కారణంతో నాకు అది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పి నేను దాని గురించి అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఆ టాపిక్ ఎందుకు చేసేవారు ఏంటని వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పేవారంటే, ఇప్పుడంటే చాలా పాష్ కల్చర్ వచ్చి దాన్ని ఒక ఫంక్షన్ లాగా అలా చేయడం అయిపోయింది. కానీ యాక్చువల్ దాని ఆ ఫంక్షన్ యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే, ఆ పాప పెద్ద మనిషి అయినప్పుడు ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మేనత్తలు, పిన్నమ్మలు, పెద్దమ్మలు అందరూ వస్తారు కదా. అందరూ వచ్చినప్పుడు ఆ టాపిక్ని మాట్లాడతారు. ఓ నీకు ఇలా జరిగిందా, నాకు కూడా ఇలాగే జరిగింది, సో don't worry, నీకు పెయిన్ వస్తుందా, నాకు అలాగే వచ్చింది, లేకపోతే ఏం పర్వాలేదు, ఇలా సాఫ్ట్ ఫుడ్ తిను అని కొంతమంది కొంతమంది అలా అంటే ఆహారానికి సంబంధించి లేకపోతే వాళ్ళు ఉండాల్సిన దాని గురించి, హైజీన్ గురించి అలా మాటల్లోనే చెప్పుకుంటూ వెళ్తారు. సో అప్పుడు పాపకి ఏమవుతుందంటే జనరల్గా ఇప్పుడు చూడండి, కరెంటు పోతేనే మనం పక్కింట్లో చూసి కరెంటు పోయిందా ఓకే అనుకుంటాం. అలా ఇప్పుడు ఆ పాపకి ఏమొస్తుంది, ఒక కంఫర్ట్ వస్తుందన్నమాట. ఒక అక్కకు కూడా అలాగే అయిందా, పిన్నికి కూడా అలాగే అయిందా, ఓకే అన్న ఒక కంఫర్ట్ రావడం కోసమని ఆ ఫంక్షన్ యొక్క ముఖ్యోద్దేశం అనమాట. దానికి వెనకాల కొంచెం ఒక సాంప్రదాయాలు అవన్నీ కూడా ఉంటాయి. దానికి కూడా కొన్ని కొన్ని కారణాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. దేనికి అది ఆ సాంప్రదాయాన్ని పాటిస్తారు, ఎందుకు ఆ సాత్విక ఆహారాన్ని ఇస్తారు, అప్పుడు పాప బాడీలో ఏం జరుగుతుంది, అవన్నీ చేయడం కోసం. సో అలాగ అన్ని రోజులతో పాటే పెద్ద మనిషి అవ్వడం అనేది కూడా, పుష్పవతి అవ్వడం అనేది కూడా సెలబ్రేట్ చెయ్యాలి అనే అది పాయింట్ నచ్చి నేను నా క్యాంపెయిన్స్ అన్నీ కూడా సెలబ్రేషన్ థీమ్ తోటి అలా అలంకరించి అలా కండక్ట్ చేస్తూ ఉంటాను అనమాట.
రెడ్ ఎక్స్ప్రెస్ హైజీన్ ద్వారా మీరు ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు భానుగారు?
రెడ్ ఎక్స్ప్రెస్ హైజీన్ ద్వారా అంటే ప్యూబర్టీ అంటే పెద్ద మనిషి అవ్వబోయే పిల్లలకి ఎలా వాళ్ళకి చెప్పాలి అంటే వాళ్ళతో పాటు తల్లులకు కూడా చెప్తాను అనమాట. అంటే ఎలా చెప్పాలి అని చాలామంది తల్లులు అంటారు, పిల్లలకి ఎలా చెప్తామండి అని అంటారు. ఇదివరకు అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పెద్దవాళ్ళు ఏదో ఒక రకంగా ఇండికేట్ చేసేవారు. అలా ఇప్పుడు తల్లికి పిల్లలకి అది చెప్పేది ఎలాగంటే నేను ప్రొసీజర్ చెప్తాను అనమాట. ఇప్పుడు పాపని దగ్గరికి తీసుకొని, చూడు అన్నయ్య ఉన్నాడు కదా, వాడికి మీసాలు వస్తున్నాయి, గడ్డాలు వస్తున్నాయి, లేకపోతే వాడి గొంతు మారుతుంది, అలా నీ బాడీలో ఎటువంటివి మార్పులు జరుగుతూ ఉంటాయి, నువ్వు పుట్టినప్పుడు ఏం చేసావు, పాకావు, తర్వాత పరుగు పెట్టావు, అలా వన్ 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 స్టేజ్ నీ లైఫ్లో ఎలా ఉందో, సో ఇప్పుడు పది నుంచి పదకొండేళ్ళు వచ్చేటప్పటికి నీ లైఫ్లో ఇటువంటి మార్పు జరుగుతుంది, బాడీలో ఇటువంటి మార్పులు జరుగుతాయి అని చాలా సున్నితంగా అంటే జనరల్ అబ్జర్వేషన్ తోటి మనం పిల్లలకి చెప్తే వాళ్ళు జాగ్రత్తగా వింటారు. ఎప్పుడైతే తల్లి చెప్పింది డైరెక్ట్గా వింటారో అప్పుడు వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఓ ఓకే, మన బాడీలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, సో అన్నకి ఎలా జరుగుతుంది, నాకు ఎలా జరుగుతుంది అని ఒకటి వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అంటే ఏ ఏం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మీరు ఈ అవేర్నెస్ కోసం?
ఈ అవేర్నెస్ కోసం అంటే అవేర్నెస్లో అవేర్నెస్ ముఖ్యంగా ఏంటంటేనండి హైజీన్ కోసం. అంటే వాళ్ళు పీరియడ్స్ సమయంలో పరిశుభ్రత అది ఎలా ఉండాలి, అండ్ వాళ్ళు ఎటువంటి ఆహారం తినాలి, అసలు మెన్స్ట్రువల్ సైకిల్ ఋతుచక్రం అనేది ఎంత ముఖ్యమైనది. దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? అది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రకరకాల గేమ్స్, ఆహ్, ఆటలు ఆడిస్తూ ఉంటాననమాట. వాళ్ళకి వెంటనే ఇంకా అది ఆ ఋతుచక్రం అనేది లాస్ట్ అంటే మనకి ముందు నెల వచ్చిన ఆ తేదీ అనేది వాళ్ళకి బాగా గుర్తుకుంటుంది. సో, అలా ఆడించడం. ఆహ్, ఆహ్, ర ఆహ్, ఒకవేళ తల్లిదండ్రులు ఆహ్, తల్లులు గానీ వాళ్ళెవరైనా నా సెషన్స్‌లో గనక పార్టిసిపేట్ చేస్తుంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలతో ఎలా మాట్లాడాలి? ఆహ్, వాళ్ళు రెగ్యులర్‌గా పీరియడ్స్ ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి వస్తున్నాయా లేదా? తల్లి త ఆహ్, కూతురు వాళ్ళతో మాట్లాడుతున్నారా లేదా? ఇటువంటివన్నీ చేయడం కోసం మనం ఎలా మాట్లాడాలి? ఇటువంటివన్నీ వాళ్ళకి ఆహ్, మనం చెప్తూ ఉంటామనమాట.
మీరు స్కూల్స్కి వెళ్ళి క్యాంపెయిన్స్ చేస్తూ ఉంటారా? లేడీస్ని కూడా ఎక్కడ కలుస్తూ ఉంటారు?
ఆహ్, రకరకాల అపార్ట్మెంట్స్‌లో, స్కూల్స్, ఆ తర్వాత ట్రైబల్ ఏరియాస్, లేకపోతే రకరకాల లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ వీళ్ళందరూ ఉంటారు కదండీ! వాళ్ళ దగ్గర పీపుల్ నేర్చుకోవడానికి కొంతమంది వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి పీపుల్, అమ్మాయిలు, ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ రెడ్ ఎక్స్‌ప్రెస్ హైజీన్ ట్రావెల్ చేసేస్తుంది.
హ్మ్.
నా రెడ్ ఎక్స్ రెడ్ ఎక్స్‌ప్రెస్ కూడా నేను ఎందుకు పెట్టానంటే మెనాకే టు మెనోపాజ్ అనమాట. అంటే ఒక అమ్మాయి ఫస్ట్ ఆహ్, పీరియడ్స్ రావడం అనేది, నెలసరి రావడం అనేది మెనాకే అంటాం.
హ్మ్.
లాస్ట్ పీరియడ్స్ అంటే నెలసరి ఆగిపోవడాన్ని మెనోపాజ్ అంటాం. ఈ మధ్యలో అమ్మాయిలు ఏ విధమైన ఆహ్, చర్యలకి గురవుతారు? లేకపోతే ఎటువంటి వాళ్ళకి హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంటుంది? వాళ్ళు ఎటువంటి ఆహారం తినాలి? ఎటువంటి ఎక్సర్‌సైజులు చేయాలి? ఇవన్నిటిని ఆహ్, సమాహారంగా menarche to menopause Red Express hygiene travel చేస్తుందనమాట.
మీ red express hygiene dot com open చెయ్యగానే నాకు హాయ్ ప్యాడ్స్ కనిపించాయన్నమాట. నాకు హాయ్ చెప్తున్నట్టుగా అనిపించింది ఆ ప్యాడ్స్. వాటి గురించి ఏమన్నా చెప్తారా మాకు?
చెప్తానండి తప్పనిసరిగా. యాక్చువల్‌గా ఆహ్, నేను చాలా చోట్ల ఆహ్, హైజీన్ కోసం ఇలా వర్క్ చేసినప్పుడు చాలా చోట్ల ట్రైబల్ ఏరియాస్‌లోను అక్కడ వర్క్ చేసినప్పుడు వాళ్ళేంటంటే ఆహ్, ఎటువంటి ఆహ్, ప్రొడక్ట్‌ని ఉపయోగించరనమాట వాళ్ళు. నేను చ వాళ్ళతో దగ్గరగా మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు ఒక విషయం చెప్పారు. అది విని నాకు చాలా నేను షాక్ అయ్యాననమాట. ఆహ్, ట్రైబల్ పీపుల్ ఉంటారు కదండీ! రోడ్డు పక్కన రోడ్డు సంచారం చేసేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఒక పొయ్యి పెట్టుకొని రొట్టెలు కాలుస్తూ ఉంటారు కదా! ఆ రొట్టెలు కాల్చినప్పుడు కింద బూడిద మిగిలిపోతుంది కదా!
హ్మ్.
అది గోరువెచ్చగా ఉన్నప్పుడు అది వాళ్ళు బ్లీడింగ్‌ని ఆపడానికి వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు. అది వినేటప్పటికి అసలు నేను షాక్ అయిపోయాననమాట.
హ్మ్.
ఆహ్, ఏంటిది వీళ్ళు ఇలా చేస్తారా? అంటే వీళ్ళకి హైజీన్ తెలీదా?
ఇప్పటికి కూడా అలాగే ఉన్నారా భానుగారు?
ఆ! ఇప్పటికి కూడా అలాగే ఉంది. నేను బెంగుళూరులో టూ థౌజండ్ సిక్స్‌టీన్‌లో స్టార్ట్ చేశానండి ఈ వర్క్. అప్పుడు నేను హైవే మీద సైక్లింగ్‌కి వెళ్ళేదాన్ననమాట.
హుహు.
వెళ్ళినప్పుడు వాళ్ళతో ఊరికే కావాలని వాళ్ళు ఫస్ట్ ఏమి ఓపెన్ అప్ అయ్యేవారు కాదు. నేను రెగ్యులర్‌గా రోజు వెళ్ళి వాళ్ళతో పిల్లలతో మాట్లాడి, హాయ్ చెప్పి, చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడుతుంటే then వాళ్ళు నాకు welcome చెప్పేవారు, మాట్లాడేవారు. స్లోగా నేను మీరు పీరియడ్స్‌కి ఏం చేస్తారు? లేకపోతే పీరియడ్స్‌లో ఎలా ఉంటారు? అన్నప్పుడు వాళ్ళే షాకింగ్ న్యూస్ చెప్పారనమాట. అప్పుడు అనుకున్నాను, అమ్మో! వీళ్ళకి ఆహ్, ఆ హైజీన్ గురించి చెప్ప మరి సెప్టిక్ అవ్వదా ఇది అంటే, మేమెప్పుడూ ఇలాగే ఉంటాము. ఇలాగే ఆహ్, మేము పీరియడ్స్‌ని మేనేజ్ చేస్తామని చెప్పారనమాట. సో, అప్పుడు అనిపించింది ఖచ్చితంగా వీళ్ళకి హైజీన్ గురించి చెప్పాలి అని చెప్పి నేనే చిన్న చిన్న క్లాత్స్ తీసుకెళ్ళి వాళ్ళకి కొత్తవి వాళ్ళకి ఇచ్చేదాన్ని అనమాట. యూజ్ చేయాలి అంటే వాళ్ళు అనేవారు. వాళ్ళు యాక్చువల్‌గా ప్యాంటీస్ వేసుకునేవారు కాదు. వాళ్ళు ఏం చేస్తే అప్పుడు నేను చెప్పానమాట, పెట్టికోట్‌కి మీరు ఇలా వేసుకోండి, అలా బూడిద అటువంటివి పెట్టుకోకూడదు, ఆడవాళ్ళకి చాలా ఆరోగ్యానికి సంబంధించి అది మంచిది కాదు అని అంతా చెప్తే వాళ్ళు మెల్లగా వినేవారు అనమాట. అలా స్లోగా స్లోగా చేసి, సో నాకు అప్పుడు ఈ టాపిక్ని అలా ముందరికి తీసుకెళ్ళాలి అని చిన్న చిన్న ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళడం, చిన్న చిన్న ఆడపిల్లలు లేకపోతే ఫస్ట్ ఎన్జిఓస్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అమ్మ అక్క ఎవరు ఉండరు కదా, మనం వెళ్ళి చెప్పిన వాళ్ళమే కదా. సో అక్కడికి వెళ్ళి వాళ్ళకి అంటే నాకు కొంతమంది డాక్టర్స్ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళు షీట్స్ తయారు చేసి ఇచ్చారు, మెటీరియల్ అంటే వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది అని. నేను చెప్పేదాన్ని, నేను ఇలా చెప్పాలి వాళ్ళకి ఏం చేయాలి అంటే వాళ్ళు చెప్పేవారు అనమాట. సో ఇలా చెప్తే అర్థమవుతుందని అంటే మా పాప తను డిజైన్ చేసి ఇచ్చేది, మెన్స్ట్రువల్ సైకిల్ని కానీ లేకపోతే యూట్రస్ పిక్చర్ కానీ తను అంతా డిజైన్ చేసి ఇచ్చేది అనమాట. అప్పుడు నేను వాళ్ళకి పార్ట్స్ చూపిస్తూ ఇదే జరుగుతుందంటే వాళ్ళు చాలా సింపుల్గా ఓ అంతేనా పీరియడ్స్ అంటే అని అనుకో, ముందర అనుకునేవారు ఏదో బ్లడ్ వచ్చేస్తుంది ఏదో అయిపోతుంది అని అనుకునేవారు. అలా చాలా అదొక పెద్ద టాపిక్ లాగా ఉండేదన్నమాట వాళ్ళకి. ఆ తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, సరే వీళ్ళ కోసం మనమెందుకు ఒక మంచి ఫ్యాబ్రిక్ తోటి ప్యాడ్లా తయారు చేయకూడదు అని. స్టార్టింగ్లో నేను చాలా ఫెయిల్ అయ్యానండి, ఎందుకంటే లీక్ ప్రూఫ్ లేయర్ చేయడం నాకు వచ్చేది కాదు. మళ్ళీ కొంతమంది నాకు చాలా దగ్గర స్నేహితులు ఏంటంటే వాళ్ళ దగ్గర లో బ్లీడింగ్ ఉన్నవాళ్ళు, హెవీ బ్లీడింగ్ ఉన్నవాళ్ళు, లేకపోతే మీడియం బ్లీడింగ్ ఉన్న వాళ్ళతో వాళ్ళతో రీసెర్చ్ చేసేదాన్ని. ఇది పెట్టుకుంటే ఎలా ఉంది, కంఫర్ట్ ఉందంటే వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పేవారంటే అబ్బా ఎంత హాయిగా ఉందో అనేవారు అనమాట. నాకు ఆ హాయి అన్నది తెలుగు అంటే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. సో అందుకని నేను వెంటనే దాన్ని హాయి ప్యాడ్ని తయారు చేయాలి అని అనుకొని సో ఇలా హాయి ప్యాడ్ని అయితే మాత్రం తయారు చేయగలిగాము. ఇదేంటంటే లాస్ట్ లీక్ ప్రూఫ్ లేయర్ ఉంటుంది. మామూలు
ఇది మీ ఇన్నోవేషనా, మీరు చేసిందేనా?
లేదు, మార్కెట్లో చాలా ఉన్నాయి. నేను ఎక్కువ మంది పిల్లలతోటి ఆడవాళ్ళతోటి మాట్లాడగా వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు కదా, ఆ కంప్లైంట్స్ చెప్పిన దాన్ని బట్టి నేను దాన్ని వాళ్ళకి ఎలాగా సరిపోతుంది, వాళ్ళకి ఎలా ఉంటుంది అనేదాన్ని చేసుకొని నేను మెల్లగా చిన్న చిన్న ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉంటారు, స్టిచ్చింగ్ వాళ్ళకి జీవనోపాధి ఉండదు, వాళ్ళని ఒక పది మందిని గ్యాదర్ చేసి వాళ్ళకి ఇది నేర్పించి వాళ్ళ చేత స్టిచ్చింగ్ చేయించి, సో అలా మెయిన్ నా ఫోకస్ రెడ్ ఎక్స్ప్రెస్ హైజీన్ వచ్చి మెయిన్ ఫోకస్ వచ్చి ఎడ్యుకేషన్ మీదే ఉంటుందండి. ఆ తర్వాత ఈ ఈ హాయి ప్యాడ్ మాత్రం తయారు చేస్తే ఫస్ట్ ఫీలింగ్ వాళ్ళు అలా అన్నారు కాబట్టి నేను ఇంకా హాయి అని పెట్టాను అనమాట.
హ్మ్.
నిజంగా ఎవరైనా ఫస్ట్ ప్యాడ్ వాడగానే ఫస్ట్ అదే చెప్తారు, ఆ చాలా హాయిగా ఉంది అని అంటారు అనమాట.
ఆ.
సో అలా మెత్తని క్లాత్తో కాబట్టి ఆడపిల్లలు కానీ ఆడవాళ్ళకి కానీ అదేంటంటే వెంటనే అట్రాక్ట్ అయ్యారనమాట.
వాళ్ళ వాళ్ళ ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే ఇది ప్లాస్టిక్ ప్యాడ్ కన్నా ఎక్కువగా మన మన దగ్గర ఎక్కువ రోజులు ఉంటుంది. ప్లాస్టిక్ ప్యాడ్ ఒక్కసారి వాడి పడేస్తే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అది భూమిలో కలవడానికి. ఆ పాయింట్ నేను బాగా చెప్పేదాన్ని. సో మీరు ఇలా ఫ్యాబ్రిక్తో చేసిన ప్యాడ్ వాడడం వల్ల ఏమవుతుందంటే మీకు మంచిది, పర్యావరణానికి మంచిది, అట్ the same time డబ్బులు కూడా చాలా తక్కువ అవుతుంది అనే పాయింట్ తోటి వాళ్ళకి చెప్పేదాన్ని.
ఇప్పుడు చాలా గవర్నమెంట్ స్కూల్స్లో ఈ పీరియడ్స్ ఇష్యూ వల్ల డ్రాప్ అవుట్స్ పెరిగిపోతున్నాయి గర్ల్స్లో. దాని మీద కూడా మీరు వర్క్ చేస్తున్నారు కదా, ఎప్పుడైనా ఏదైనా మిమ్మల్ని కదిలించిన సంఘటన ఉందా? ఎందుకంటే ఈ మెన్స్ట్రుయేషన్ మీద దాదాపు ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు వర్క్ చేస్తున్నారు, ఎంతోమందితో మీరు మాట్లాడుతూ ఉండొచ్చు. ఏదైనా ఇన్సిడెంట్ చూసినప్పుడు ఏదైనా ఇంకా ఇక్కడ ఉన్నారా వీళ్ళు అని అనిపించిన సంఘటనలు ఏమైనా ఎదురయ్యాయా మీకు?
ఎదురయ్యాయండి. వాళ్ళు నేను ఒక కోలార్ దగ్గర ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు, సౌత్ కోలార్ అనమాట, వెళ్తున్నప్పుడు ఆ పిల్లలు ఈ ఈ ప్యాడ్స్ దగ్గరికి వచ్చి పట్టుకొని చూస్తున్నారనమాట. వీటికి గమ్ లేదా గమ్ లేదా అని అడుగుతున్నారనమాట. లేదు నాన్న, గమ్ ఏం లేదు, మీ ప్యాంటీకి జస్ట్ ఇలా స్నాప్ చేయడమే, జస్ట్ అయిపోగానే మీరు వాష్ చేసుకోవడమే, మీ రెగ్యులర్ ప్యాంటీస్ వాష్ చేసుకుంటారు కదా నాన్న, అలాగే చేసుకొని బయట ఎండలో ఆరేసేసుకోండి అంతే, ఇది చాలా సింపుల్ అంటే చాలామంది వాళ్ళ మదర్స్ అంటే వాళ్ళ తల్లులు వాళ్ళందరూ దగ్గరకు వచ్చి దీన్ని చాలా ఇంట్రెస్టింగ్గా చూడడం మొదలుపెట్టారు. వాళ్ళని అడిగితే నాకు తెలుసున్నది ఏంటంటే జనరల్గా మన భారతదేశంలో అంటే చాలా ప్రదేశాల్లో ఏంటంటే స్త్రీలకు సంబంధించి వాళ్ళ ప్యూబిక్ హెయిర్ని రిమూవ్ చెయ్యరు. అప్పుడు ఏమవుతుంది, రెగ్యులర్గా ఉండే డిస్పోజబుల్ శానిటరీ ప్యాడ్ వెనకాల రకరకాల గమ్స్ అనేవి ఉంటుంది. ఎప్పుడైతే పిల్లలు టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ వాళ్ళు ట్రావెల్ చేసి స్కూల్కి సైకిల్ మీద వచ్చినప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండేదన్నమాట. పైపెచ్చు బ్లీడింగ్, రక్తస్రావం అవుతూ ఉంటుంది. ఒక పక్క దాంట్లోపల హార్మ్ఫుల్ కెమికల్స్ ఉంటాయి. ఆ గమ్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అంత నేరో ప్లేస్లో ర్యాషెస్ రావడం, అది చెప్పుకోలేకపోవడం. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వెదవగోలంతా ఎందుకు, ఈ నాలుగైదు రోజులు స్కూల్ మానేస్తే పోతుంది కదా అని ఫోర్ ఫైవ్ డేస్ స్కూల్ మానేస్తున్నారు పిల్లలు. అది చాలా ఏరియాస్లో నేను అబ్జర్వ్ చేశాను. అలా వాళ్ళు ఎప్పుడైతే మనం ఇలా ఫ్యాబ్రిక్ది అలవాటు చేసామో వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది కదా, అసలు స్కూల్ మానలేదనమాట. అది నా ఫస్ట్. చాలామంది మదర్స్ చాలామంది కన్నీళ్ళతో వచ్చి చెప్పారనమాట, ఇలా పిల్లలకి ప్రాబ్లం లేదండి, మాకు ఎంత హ్యాపీగా ఉందో, టూ కిలోమీటర్స్ సైకిల్ తొక్కు తొక్కుకొని వెళ్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చెప్పారు. అది
ఇప్పటికి కూడా మీరు, నేను, ఇంకొంతమంది మహిళలు, ఆడపిల్లలు మాత్రమే ఈ పీరియడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం భానుగారు. చాలామంది మగవాళ్ళు ఇది మాకు సంబంధించిన విషయమే కాదు అన్నట్టుగా చూస్తూ ఉంటారు. మీరేమన్నా గమనించారా మగవాళ్ళలో ఏదైనా ఇప్పటికి ఏదైనా అవేర్నెస్ చూసారా?
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికి చాలా అవేర్‌నెస్ వచ్చిందండి. ఎందుకంటే నేను నా ప్రాంతం నుంచే చెప్పాను. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా! మా ప్రాంతంలో పెద్ద మనిషి అయిన వెంటనే ఫంక్షన్ చేస్తారు అని. ఆ ఫంక్షన్‌కి ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇద్దరూ వస్తారు. భోజనం పెడుతున్నాము అని చెప్పి మగవాళ్ళని కూడా పిలుస్తారు. సో, అప్పుడు ఆ పాపకి ఒక ఫీలింగ్ వస్తుంది కదా! ఓహ్! నేను బాబాయితో, అన్నయ్యతో, పెదనాన్నతో, మావయ్యతో ఈ టాపిక్ మాట్లాడొచ్చు.
హ్మ్.
ఇది తప్పు లేదు అన్న ఒక ఫీలింగ్ వాళ్ళకి కంఫర్ట్ అక్కడే వస్తుంది. ఆ మెయిన్ దాంట్లో. అదేమనుకుంటారంటే అందరూ వాళ్ళని ఎలా అడుగుతాము అని అనుకుంటారు. కానీ ఇదే టాపిక్ పదే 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 చెప్పడం వల్ల ఇప్పుడు ఆడపిల్లలు ఓపెన్ అప్ అయ్యి జనరల్‌గా వాళ్ళ అన్నయ్యని, "అన్నయ్య నాకు ప్యాడ్ తీసుకొనొస్తావా?" లేకపోతే తమ్ముడు ఆహ్, ప్యాడ్ తీసుకొని రావడం అలా జరుగుతుంది. అది నేను స్టార్టింగ్ యాక్చువల్‌గా కూడా ఇంట్లోంచే మొదలుపెట్టాను. మా పాపవి నా ప్యాడ్స్ కూడా మా బాబు సెగ్రిగేట్ చేసి ఎండలో ఆరేయగలుగుతాడు.
అబ్బా!
ఆ! ఎందుకంటే నేను ఒకటి నమ్ముతా. ఏదైనా స్టార్ట్స్ ఫ్రమ్ you. మన ఇంటిలోంచి మొదలవ్వాలి మనం ఏం చేసినా.
హ్మ్.
అది వాళ్ళకి వాళ్ళని చూసి వాళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అవుతుంది. సో, వేస్ట్ సెగ్రిగేషన్ దగ్గర నుంచి ఆహ్, బలూన్స్ యూజ్ చేయకుండా ఉండడం. బలూన్స్ యూజ్ చేయకుండా this is eighth year అండి మా ఇంట్లో.
హుహు.
అన్నీ రీయూజబుల్స్ తోటే ఫంక్షన్ చేసుకుంటాము. ఆహ్, సో, ఆ విధంగా పిల్లలు ఆహ్, చిన్న ర్యాపర్ ఉన్నా పాకెట్‌లో గానీ, బ్యాగ్‌లో గానీ పెట్టుకొని వచ్చేస్తారు. ఇంట్లో డ్రై వేస్ట్‌లోనే వేస్తారు నా పిల్లలు గూడా. సో, అది చూసి ఇంకొకళ్ళు ఇన్‌స్పైర్ అవుతారు కదా! నేను చెప్తాను, ఎవరు పాడేసినా, ఏం చేసినా పట్టించుకోవద్దు. నువ్వేం చేస్తున్నావు అంతే అని చెప్తా. సో, ఆ విధంగా అని ఇంట్లో చేయడం వల్ల ఆ స్టార్ట్ అయిన దాని వల్ల అందరూ నేర్చుకుంటారన్నమాట.
<chuckles> స్టార్ట్ అయింది.
సో, కంపారిటివ్‌లీ అంటే మనం పోల్చి చూసుకుంటే క్రిన్ ఒక ప ఐదు, ఆరు సంవత్సరాల క్రితంకి ఇప్పటికి ఆహ్, అమ్మాయిలు అబ్బాయిలతో ఈ టాపిక్‌ని చెప్పడం. నేను ఆహ్, పదేళ్ళు ఉంటాయి. మా అక్క మా చెల్లి వాళ్ళ అబ్బాయి. వాడు కూడా ఈ ప్యాడ్ గురించి చెప్పిన వీడియోని కూడా నేను పోస్ట్ చేశానండి.
హుహు.
వాడు అవగాహన చేసుకొని నేను పీరియడ్ గేమ్ అని ఒకటి ఇంపోర్ట్ చేసుకున్నాను. అది కూర్చొని వాళ్ళ చేత ఆడిచ్చాను నేను. ఏ ఏ దశలో ఏ పీరియడ్స్ పీరియడ్స్ టైమ్‌లో ఏముంటుంది అమ్మాయికి అనేది ఒక గేమ్ అనమాట.
హ్మ్.
సో, ఫస్ట్ స్టార్టింగ్ ఆ గేమ్ నుంచి నేను ఇన్‌స్పైర్ అయ్యాను. సో, రకరకాల గేమ్స్ అన్నీ కండక్ట్ చేయడం. ఈవెన్ ఏ గేమ్ కండక్ట్ చేసినా ఫస్ట్ ఇంట్లో పిల్లల నుంచే మొదలుపెడతాననమాట. వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళు ఫన్ ఎంజాయ్ చేస్తుంటే మిగతా పిల్లలకి టీచ్ చేస్తాను.
హుహు. ఓకే. ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్‌లో ఎక్కువగా ప్లాస్టిక్ ఉంటుంది.
అవును.
దానివల్ల మన ఎన్విరాన్మెంట్‌కి చాలా నష్టం జరుగుతోంది. దీన్ని నివారించడానికి మీరేం చేస్తున్నారు భానుగారు?
దీన్ని నివారించడానికైతే ఒక పది నుంచి ఆహ్, పదిహేను సంవత్సరాల ఆడపిల్లలకైతే రీయూజబుల్ క్లాత్ ప్యాడ్స్ సజెస్ట్ చేస్తున్నానండి. ఆ తర్వాత పదిహేను ఆహ్, కొంచెం పద్దెనిమిది ఆ సంవత్సరాలు వచ్చే వాళ్ళకి మెన్స్ట్రువల్ కప్స్. ఆ తర్వాత బయోడిగ్రేడబుల్ ప్యాడ్స్ అని కూడా దొరుకుతున్నాయి. కొంతమంది క్లెయిమ్ చేస్తారు అది ఎయిటీ డేస్‌లో మట్టిలో కలిసిపోతుంది అలాగని. సో, అది కూడా ఒక రకమైన మంచి పద్ధతే. బట్ రీయూజబుల్ ప్యాడ్స్ అనేవి ఏంటంటే మెత్తటి ఫ్యాబ్రిక్‌తో తయారు చేయబడి ఉంటాయి. లాస్ట్ లేయర్ వచ్చేసి పాలీయురేథేన్ కోటెడ్ తోటి ఆహ్, కోట్ చేయబడిన ఫ్యాబ్రిక్ ఉంటుంది. పాలీయురేథేన్ కోటెడ్ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇప్పుడు స్పోర్ట్స్ క్లాతింగ్ ఉ ఉంటుంది కదండీ! వాళ్ళు గాలాడుతుంది. అంటే గాలి మళ్ళడానికి ఈజీగా ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. సో అది at the same time leak ప్రూఫ్గాను ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఇరుకు ప్రదేశంలో గాలి ఆడడానికి కూడా బాగుంటుంది అనమాట. అండ్ అది వచ్చేసి ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీలో మనం రీయూజబుల్ క్లాత్ ప్యాడ్ని తయారు చేయడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు ఎప్పుడైతే ఈ బ్లీడింగ్ అంటే జనరల్గా ఐదు రోజులకి కలిపి మనకి WHO చెప్పింది కూడా సిక్స్టీ టు ఎయిటీ ఎంఎల్ మాత్రమే మన బ్లీడింగ్ జనరల్గా. మోర్ దాన్ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఈ పాటికి ఆడవాళ్ళందరూ కింద పడిపోతారు. <laughs> సో ఆ సిక్స్టీ టు ఎయిటీ ఎంఎల్ పీల్చుకోవడానికి ఐదు రోజులకి కలిపి. సో ఎవ్రీ త్రీ అవర్స్ అదే చెప్తున్నాను కదా, సెషన్స్లో చెప్పేటప్పుడు every three to four hours మీరు వాష్రూమ్కి వెళ్ళాలి, ప్యాడ్ మార్చుకోవాలి, అన్నీ ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
మీరు అసలు మెన్స్ట్రువేషన్ మీద గేమ్స్, కామెడీ, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారు? మీరే సొంతంగా చేస్తూ ఉంటారా?
నా సొంత నా సొంత ఐడియాస్ అండి.
స-
అంటే నాకు అది చాలా ఇష్టమైన టాపిక్, వాళ్ళకి ఎలా చేరయ్యాలి అనేది నాకు ఇష్టం అనమాట.
హ్మ్.
స్టార్టింగ్ పిల్లల దగ్గర నుంచి చూసుకుంటే పెద్దవాళ్ళ వరకు చాలా రూరల్లో, కర్నూలు దగ్గర ఉండవల్లి అనే గ్రామంలో, పోతలపాడు, ఇటువంటి చిన్న చిన్న గ్రామాల్లో కూడా వర్క్ చేసినప్పుడు అనమాట వాళ్ళకి ఏమీ తెలియదు, అసలు మామూలు హైజీన్ కండిషన్ కూడా తెలియదు. అసలు రెగ్యులర్గా ఒక యోని ప్రాంతాన్ని మనం వాష్ చేసుకోవాలి అంటే అసలు చెప్పొద్దు మేడం, ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు. వాళ్ళతో అలా గేమ్స్ ఆడిచ్చి, లేకపోతే మ్యూజికల్ చైర్స్ అటువంటివన్నీ ఆడిచ్చి, ఓ పీరియడ్స్ అనేది ఎంత ఫన్ ఉంటుందా, అందరూ మాట్లాడుకోవచ్చా అని అలా చేయడం.
<laughs> భానుగారు, మీకు సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు వచ్చింది కదా, దేనికి అవార్డు ఇచ్చింది గవర్నమెంట్ మీకు?
సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు అంటే యాక్చువల్గా గ్రామాలయ అనే సంస్థ గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి శానిటేషన్ మీద వర్క్ చేస్తున్నారు. ఆ గ్రామాలయ అనే సంస్థ ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ జలశక్తికి కీ రిసోర్స్ సెంటర్ అనమాట. వాళ్ళు గత ఐదేళ్లుగా M H M summit, menstrual health and hygiene management అనే సమ్మిట్ని కండక్ట్ చేస్తున్నారు. మొత్తం ఈ భారతదేశంలోనూ వివిధ ప్రాంతాల్లో ఉండే ఈ మెన్స్ట్రుయేషన్ గురించి వర్క్ చేసే వాళ్ళ వాళ్ళని అందరినీ ఆ సమ్మిట్కి డెలిగేట్స్గా పిలుస్తారు. పిలిచి వాళ్ళు ఎవరెవరు ఏం వర్క్ చేస్తున్నారు, మెన్స్ట్రువే మెన్స్ట్రుయేషన్ పాలసీ ఎలా ఫ్రేమ్ ఫ్రేమ్ అవుట్ చేయాలి, ఈ టాపిక్ని ఎలా ముందరికి తీసుకెళ్ళాలి, ఇటువంటివన్నీ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. సో వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా నాకు అవార్డు ఇచ్చారు, ఎంహెచ్ఎం ఛాంపియన్ అని award, excellence award in menstrual hygiene management అది కూడా ఇచ్చారు. ఈ సంవత్సరం బెస్ట్ ఇన్నోవేషన్ అవార్డు కూడా ఇచ్చారు. సో అలా వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనం ఇంకా చెయ్యాలి, ఈ పీరియడ్స్ మీద ఇంకా టాపిక్ మాట్లాడాలి, మెనోపాజ్ వరకు అందరికీ తెలియాలి అనే ఒక
హ్మ్. భానుగారు, సాధారణంగా ఆడవాళ్ళు ఇంత చదువుకుని ఏదో ఒక ఉద్యోగం చేద్దాము అని అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదాన్ని డబ్బుతోనే చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు చేస్తున్న వర్క్ అసలు తక్కువ కాదండి. ఎందుకంటే అందులో మీ టైం అనేది చాలా వాల్యుబుల్, మీ ఇన్నోవేషన్స్ అందులో ఉంటున్నాయి, మీ క్రియేటివిటీ, మీ ఇంట్రెస్ట్, సొసైటీకి ఏదో చేయాలనేది బాగా కనిపిస్తోంది. మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా అనలేదా, ఎందుకు ఏదో ఒక జాబో బిజినెస్ చేసుకోవచ్చు కదా, ఎందుకు అవేర్నెస్ అనుకుంటూ జనం కోసం మీరు వెళ్ళిపోతున్నారని ఇలాంటి మాటలు ఏమన్నా విన్నారా మీరు?
చాలా విన్నానండి.
<laughs> మంచి పని చేద్దామంటే ఆడవాళ్ళని ఇలాగే ఆహ్, వెనక్కి లాగుతూ ఉంటారండి.
యాహ్! లాగుతూ ఉంటారు.
అందుకే నేను మిమ్మల్ని ఈ ప్రశ్న అడిగాను. <chuckles>
యాహ్! అసలు స్టార్టింగ్ అయితే ఫ్యామిలీలో గూడా ఆ! ఎంబీఏ చదువుకున్నావు. నువ్వేమన్నా ఏం చేస్తున్నావంటే ఏం చెప్పాలి దీని గురించి?
హ్మ్.
ఆహ్, అంటే ఇంట్లో కూడా మా అమ్మాయి ఏం చేస్తుంది? మా కోడలు ఏం చేస్తుందంటే ఏం చెప్పాలి ఈ టాపిక్‌ని అని అడిగి, మీరెవరు ఏమీ చెప్పక్కర్లేదు, నేను ఖాళీగా ఉన్నానని చెప్తే చాలని చెప్పేదాన్ననమాట. అలా అండ్ యాక్చువల్‌గా ఆహ్, మా సైడ్ దీనిని ఋతుస్రావం, ఎవ్రీ మంత్ ఋతుస్రావం రావడం అనేదాన్ని ముట్టు అంటారనమాట.
హ్మ్.
ఆ! ముట్టుగుడ్డలు అమ్ముకోవడం కూడా ఒక పనే అని అన్నారు.
అబ్బా! పెద్ద మాటండి.
అంటే అది చాలా పెద్ద మాట. నాకలా అనిపించిందనమాట. అసలు అమ్మాయి పెద్ద మనిషి అవ్వడం అంటేనే అదొక ఫేజ్. దాన్ని అంత దారుణంగా అలా మాట్లాడారు అని చెప్పి నాకు నిజంగా అలా విమర్శలు విన్నప్పుడు ఇంకా కసి పెరిగిపోయింది. లేదు, నేను ఈ టాపిక్ మాట్లాడి తీరాలి.
హ్మ్.
అందరికీ ఇంకా చేరేయాలి. ఎందుకంటే నేను చాలామంది ఆడపిల్లలకి కన్నీళ్లు చూశాను. ఆహ్, చాలామంది లేడీస్ ఆహ్, రియల్‌గా ప్యాడ్ కొనుక్కోలేక ఉండేవాళ్ళని చూశాను. ఇంత యాక్టివిటీస్ జరుగుతున్నా హార్డ్‌లీ ఒక thirty percent twenty to thirty percent మాత్రమే శానిటరీ ప్యాడ్స్ వాడుతున్నారండి మన భారతదేశ జనాభాలో.
హ్మ్. ఇప్పటికి కూడా.
అంటే ఇంకా ఎంతమందికి హైజీన్ మీద అవగాహన కావాలి, ఎంతమందికి ప్రొడక్ట్స్ గురించి తెలియాలి, ఎంతమంది ఆడవాళ్ళకి ఇదంతా అంటే, ఎందుకంటే అసలు పీరియడ్ అని టాపికే మాట్లాడరు కదా! మాట్లాడినప్పుడు ఇదంతా ఎలా వస్తుంది? అసలు ముందర ప్రొడక్ట్ దాకా ఎలా వస్తుంది?
హ్మ్.
అలా అసలు ఇన్నాళ్ళు నాతో పాటు మిగతా చాలామంది దేశంలో వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరి వల్ల ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, పీరియడ్ బ్లడ్‌ని బ్లూ కలర్‌లో చూపించేవారు. ఇప్పుడు రెడ్ కలర్‌లో చూపిస్తున్నారు.
<chuckles> అవును.
ఈ ఉద్యమాల ఫలితమే ఇదంతా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎక్కువగా మాట్లాడుతాను, నాన్న కూడా మాట్లాడాలి అని అడ్వర్టైజ్మెంట్లు రావడం, ఇలాంటివన్నీ జరగడం, పీరియడ్స్ అనేది ముందరే వాళ్ళకి ఇంటిమేట్ చెయ్యాలి, ఆడపిల్లలకి చెప్పాలి అనడం, లేదంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడం అనేది నేర్పించడం, ఇదంతా ఈ మధ్య కాలంలో వచ్చింది.
హ్మ్. మనం ఏ పనికైనా సరే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు కదా! ఈ మెన్స్ట్రుయేషన్ పీరియడ్స్‌కి సంబంధించి మీ ఇంట్లో మీకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. మీ వారు మీ ఇంట్లో ఎలాంటి స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు మీరు?
మా హస్బెండ్ సపోర్ట్ అయితే చాలా ఉంటుందండి. తనంటారు, నా ప్యాషన్ తెలిసి నీకు నచ్చింది చెయ్యి అంతే, ఇంకేం పట్టించుకోకంటారు. నా పిల్లలైతే నాకొచ్చిన ప్రతి ఐడియాని డిజైన్ చేసేయడానికి చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఆహ్, మా అబ్బాయి అయితే నేను ఎక్కడైనా స్టాల్ కండక్ట్ చేసి ఈ ప్యాడ్స్ అవన్నీ వాళ్ళకి సేల్ చేయాలని చూసినప్పుడు నేను ఒక్క ఐదు నిమిషాలు అలా వెళ్ళినా వాడు చెప్పేస్తూ ఉంటాడు.
హ్మ్.
He is just twelve years old. వాడికి అన్నీ తెలిసిపోయింది. అంటే Menstruation అనేది ఎంత ఇంపార్టెంట్ టాపిక్ అనేది. అంతెందుకు, మా అమ్మాయికి పీరియడ్ క్రాంప్స్ వచ్చినప్పుడు వీడే ఆహ్, కాపడం పెట్టడం అవంతా చేసేస్తాడు.
హ్మ్.
నేను కొంచెం డల్‌గా ఉన్నా, "ఆ! ఈ మంత్ అమ్మకి పీరియడ్స్ అనుకుంటా" అని అంటాడు.
హ్మ్.
సో, అంత సపోర్ట్ ఉంటుంది నాకు మా ఇంట్లో నా వర్క్‌కి సంబంధించి. అది చాలా బ్లెస్సింగ్ అనుకుంటాను నేను.
<chuckles> పీరియడ్స్ స్టార్ట్ అవ్వడం ఒక ఫేజ్ అయితే, అవి ఎండ్ అవ్వడం అంటే మెనోపాజ్ అనేది కూడా ఇంకొక స్టేజ్ మనకి మన ఆడవాళ్ళ జీవితంలో. అయితే ఈ మెనోపాజ్ గురించి మీరు ఎలాంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటారు ఆడవాళ్ళలో, కుటుంబంలో కూడా?
ఆ! ఆ! ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ దాటేటప్పటికి ఏమవుతుందంటే పెల్విక్ మజిల్స్ అనేవి వాళ్ళకి లూజ్ అయిపోయి, వాళ్ళు నవ్వినా, తుమ్మినా, దగ్గినా వాళ్ళకి యూరిన్ లీకేజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఆ ప్రాబ్లమ్‌తో మొదలుపెట్టి, అంటే వాళ్ళు ఆహ్, జనరల్‌గా క్రాంకీగా ఉంటారు. హెడేక్ ఉంటుంది. మజిల్ స్టిఫ్‌నెస్ ఉంటుంది. ఇటువంటి మెనోపాజ్ లక్షణాలనేవి వాళ్ళకి ఆహ్, ఒక నలభై సంవత్సరాలు ఉండే మహిళలకి మొదలుపెడుతూ ఉంటాననమాట. వాళ్ళు ఒక అంటే ఏజ్ గ్రూప్ చూసుకొని వాళ్ళు మెనోపాజ్‌లో ఉన్నారనే అని అంటే గనక పెరిమెనోపాజ్ ఎలాగా? మెనోపాజ్ ఎలాగా? పోస్ట్ మెనోపాజ్ ఎలా? మీకసలు ఎటువంటివి ఉంటాయి? అసలు ముందర ఒక ఆడవాళ్ళు ఇంకొక ఆడవాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడు? ఇటువంటివన్నీ నేను ఈ మెటీరియల్ అంతా కూడా నా ఫ్రెండ్స్ డాక్టర్స్ దగ్గర నుంచి అది తీసుకొని వాళ్ళకి చెప్తూ ఉంటానండి. అంటే ఏదో నేను గూగుల్‌లో చేసి అదంతా చెప్పడం అనేది కాదు. జస్ట్ ఆహ్, హ్మ్, డాక్టర్స్ చెప్తారు. ఈ మెనోపాజ్ లక్షణాలు ఇలా ఉంటాయి. సో, వాళ్ళకి ఇలా మనం గైడెన్స్ ఇవ్వచ్చు. ఎందుకొస్తాయి? ఆహ్, లేకపోతే ఆహ్, పీసీఓడీ గానీ, పీసీఓఎస్ గానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండి ఆహ్, మనకి హార్మోనల్ ఇష్యూస్ ఉంటే ఏం చేయాలి? ఇవన్నీ కూడా వాళ్ళకి మెనోపాజ్ వాళ్ళకి చెప్తూ ఉంటాననమాట. అండ్ వాళ్ళు ప్రశాంతంగా ఆ పీరియడ్స్ ఆగిపోవడం అనే ఫేజ్‌ని ఎక్స్‌పీరియన్స్ చేసేలాగా. లేదంటే జనరల్‌గా ఏమంటారు, నువ్వు లావెక్కిపోతున్నావు, లేదంటే ఇది, అది పక్క వాళ్ళ మాటలు విని అనవసరం లేనిపోని డిప్రెషన్స్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. సో, మనం ఇలా ఎడ్యుకేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, హా! నేను పెరిమెనోపాజ్‌లో ఉన్నాను. నేను మెనోపాజ్‌లో ఉన్నాను. సో, నాకెందుకు ఇలా ఉంటుంది అని వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుంటారు ఆడవాళ్ళు. సో, దానికోసం ఆ ఆ సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటాను.
మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి? Menstruation మీద మీరు ఎలా వర్క్ చేయబోతున్నారు ఇంకా ఫ్యూచర్లో?
చాలా ఉన్నాయండి. అండ్ ఇలా ఈ గేమ్స్‌ని ముందరికి తీసుకెళ్ళాలి. ఆహ్, పీరియడ్స్ అందరూ ఇలా ఎప్పుడైతే ఫస్ట్‌లో చూడండి, నేను మాట్లాడతాను అంటే కొన్ని కొన్ని ఏరియాస్ వెళ్ళినప్పుడు తలుపేసేసేవారు. అండ్ ఇంట్లో ఫంక్షన్స్ కూడా అనమాట. అబ్బా! తిను మాట్లాడే టాపిక్ అసలు అని అనేవారనమాట. సో, అక్కడి నుంచి ఇప్పుడు అరే! నీకు అవార్డొచ్చిందా? లేకపోతే ఈ టాపిక్ అంత బాగా ఉందా? లేకపోతే అన్నంత వరకు వచ్చింది కదా! సో, ఇంకా అందరికీ తెలియాలి. పీరియడ్స్ అనేది జస్ట్ లైక్ ఒక సెలబ్రేషన్ అంతే. అమ్మాయికి ఒక phase ten to twelve years అప్పుడు ఒక ఫేజ్ అని అందరూ యాక్సెప్ట్ చేయాలి. మాట్లాడుకోగలగాలి. పీరియడ్స్ అనేది ప్రతి ఆహ్, అంటే అబ్బాయిలు అర్థం చేసుకోగలగాలి. ఆ పీరియడ్ క్రాంప్స్ అనేది ఎంత కష్టంగా ఉంటుంది ఆడవాళ్ళకి అనేది అర్థం చేసుకోవాలి. వర్క్ ప్లేస్‌లో కూడా అర్థం చేసుకోవాలి. ఆహ్, కామెంట్ చేయకుండా అరే! It's okay. వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ ఉందేమో అని అర్థం చేసుకోగలగాలి. ఇలా చాలా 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 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి.
అయితే శానిటరీ ప్యాడ్స్ విషయంలోనే కాదు, పీరియడ్స్ అనగానే మన ఇళ్లలో మన కల్చర్ విషయంలో కూడా ఒక నెగిటివ్ ఇంప్రెషన్ ఉంది. దాన్ని మనం ఎలా పోగొట్టాలంటారు?
ఫంక్షన్ అయితే చేస్తారు. నెక్స్ట్ మంత్ నుంచి ఏమంటారు, ముట్టుకోవద్దు, అలా వెళ్ళొద్దు, గుడికి వెళ్ళొద్దు, ఇలా చెప్తారనమాట. కానీ జనరల్గా నేను మాట్లాడిన ప్రకారం చాలామంది బుక్స్ రాసిన వాళ్ళు, వాళ్ళు ప్రకారం వాళ్ళని అడిగితే ఏంటంటే, ఇదివరకు ఎందుకు బయటికి వెళ్ళొద్దు అనేవారంటే, అట్లీస్ట్ ఆ త్రీ ఫోర్ డేస్ ఆడవాళ్ళకి పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఉండేవారు కదా, రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఓకే బ్లీడింగ్ అవుతుంది కదా, ఋతుస్రావం అవుతుంది కదా, రెస్ట్ తీసుకో అని చెప్పిన దాన్ని వీళ్ళు ఆ రెస్ట్ అనే పదాన్ని అసలు ముట్టుకోవద్దు అనేదాకా వచ్చారు. అదొకటి నేను తెలుసుకున్న విషయాలు అనమాట. అండ్ స్నానం చేయొద్దు అని చెప్పేవారు ఇదివరకు. ఎందుకంటే ఇదివరకు మనకి ఇప్పుడు ఇలా ట్యాప్ ఓపెన్ చేస్తే వాటర్ వచ్చేస్తుంది. ఇదివరకు కొంచెం దూరం వెళ్ళి ఆ ఒక కాలువ గట్టునో లేకపోతే చెరువు గట్టునో వాళ్ళు స్నానం చేయాల్సి వచ్చేది. లేకపోతే ఆ దారిలో నడిచేటప్పుడు ఏమన్నా ఆ బ్లడ్ స్మెల్కి అలా వాళ్ళని అటాక్ చేస్తాయేమో అని, లేదంటే చెరువులో నీళ్ళు ఏమన్నా అపవిత్రం అవుతాయో, ఇటువంటి ఫీలింగ్స్ తోటి వాళ్ళు వద్దని చెప్పేవారు. కానీ మనం ఏం చెప్తామంటే అదంతా ఏం కాదు, అది ఆ కాలం ప్రకారం అలా చేసేవారు. ఇప్పుడు హైజీన్ ఏంటి, జస్ట్ నార్మల్గా మీరు స్నానం చేయొచ్చు, మీకు నచ్చింది మ్యూజిక్ వినొచ్చు, మీకు నచ్చిన పుస్తకం చదువుకోవచ్చు, మామూలుగా మీకు నచ్చిన పని చేయొచ్చు. What your body says. మీకు వర్క్కి వెళ్ళాలనిపిస్తుందా వెళ్ళండి, మీకు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుందా రెస్ట్ తీసుకోండి, మీ బాడీ మీకు ఎలా చెప్తే అది అలా చేయండి అని చెప్తూ ఉంటా.
<laughs> సూపర్ భాను గారు. అసలు మనం ఈ రోజుల్లో ఏం పని చేస్తున్నాము అనేది కాదు, అది ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, సొసైటీకి ఎంత హెల్ప్ అవుతుంది అనేది మాత్రమే మనం ఆలోచించాలి. మీరు చేస్తున్న వర్క్ అద్భుతంగా ఉంది, Amazing work ఇది.
Thank you.
ఇంకా మీరు ఎన్నో ప్రాజెక్ట్స్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much Bhanu గారు.
Thank you.